Come on my son, come on.
Yes coming.
నల్లటి రాతి శిల్పంలో ఉన్న నువ్వు పాలరాతి శిల్పం లాంటి ఆ అమ్మాయికి లైన్ వేసావంటే నాకు చాలా గర్వంగా ఉందిరా.
ఏంటి నేనా?
నా దగ్గర నాటకాలు ఆడకు. నువ్వు స్వేచ్ఛను ప్రేమిస్తున్నావని తెలుసు, ఆ అమ్మాయిని ఫాలో చేస్తున్నావని తెలుసు. ఆ అమ్మాయి కూడా నిన్ను ఫాలో చేసి డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చి ఇండైరెక్ట్గా మ్యాటర్ అంతా పోస్ట్ చేసింది.
నిజంగానా?
నిజం రా, నిన్ను కేర్గా చూసుకోమని కూడా చెప్పింది. ఇదిగో ఈ మొక్క నీకెమ్మంది.
ముద్దొచ్చేస్తుంది నాన్న. ఎర్ర పువ్వు.
నాకు తెలుసురా నువ్వు ఓ తడిమేకి అది పనిచేయడం లేదు.
Thank you sir.
విషయం లేనందుక ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుక.
రెండిటికి.
ఓకే,
నాకు పెట్టినా వేస్టేలే.
అర్థమవుతుందిలే.
డాడీ ఇది కొనుక్కోనా?
ఇలా రారా. నీ సైజ్ ఏంటి, దాని సైజ్ ఏంటి?
అబ్బాయి స్ట్రెచబుల్ నాన్న.
నువ్వే ఓ పెద్ద బుల్లు, నీకు మళ్ళీ స్ట్రెచబుల్ ఒకటి.
అమ్మో నాకు తెలియదు, నాకు ఇది కావాలి.
ఎక్స్క్యూజ్ మీ, అది ఇస్తారా?
నేనెవరు నాన్న చెప్పు.
ఎవడో ఆడది కొనుక్కుంటాడు.
సారీ సార్, మీరు కావాలన్నా అది మేము అమ్మం.
ఏ ఎందుకని?
అది లేడీస్ది, జెంట్స్ది ఆ సెక్షన్.
రే ఇలారా, నీ వల్ల తనతో కూడా కౌంటర్లు వేయించుకోవాల్సి వస్తుంది. యాదవా,
నాకు ఇక్కడ బట్టలు నచ్చలేదు, నేను వెళ్ళి ఫేస్ క్రీములు కొనుక్కుంటా.
వెళ్ళి కొనుక్కో, వెళ్ళు.
సరే.
ఏంటి అంకుల్ మీరు? నేను చెప్పిందేంటి, మీరు చేసిందేంటి?
నువ్వేం చెప్పావు, నేనేం చేశాను?
చెట్టంత కొడుకుని పట్టుకుని కొడతారా?
ఓహో, ఈ ఇన్ఫర్మేషన్ 4G కంటే ఫాస్ట్ అయిపోయింది.
అయినా మీరు చేసిన తప్పు అంకుల్. పిల్లల్ని ఎలా పెంచాలో తెలుసా?
అర్జెంటుగా వెళ్ళి కాపాడకపోతే మొక్కలకు ఎరువైపోతాడు.
రెబల్స్ లాగా, రేపస్ లాగా దేనికి పనికి రాకుండా పోతారు.
అమ్మా స్వేచ్ఛ, ఏ స్వేచ్ఛ.
నేను చెప్పేది నానా,
ఇతను ఎవరో సమయానికి వచ్చాడు, బతికిపోయాం.
అదే నానా, నన్ను రోల్ మోడల్గా తీసుకోమని ఒక అతను కొడుక్కి చెప్పారని చెప్పానే, ఆ అంకులే ఈయన.
ఓ హలో అండి.
సార్ సమయానికి వచ్చారండి.
పర్వాలేదండి. స్వేచ్ఛ, నువ్వు వెళ్ళి షాపింగ్ చేసుకురా.
ఓకే నానా.
ఏంటండి మా అమ్మాయితో ఇంతసేపు మాట్లాడారు?
అయినా నాకు తెలియదండి పిల్లల్ని ఎలా పెంచాలో. మా వాడు పుట్టినప్పుడు ఎలక పిల్లలా ఉండేవాడు, ఏనుగు పిల్లలా తయారు చేశాను. నేను క్వార్టర్ మందు కొడితే వాడికి లీటర్ పాలు తెచ్చేవాడిని. వాడి కోసం అంత కేర్ తీసుకుంటుంటే మీ అమ్మాయి ఏంటి అతన్ని కొట్టద్దు, తిట్టద్దు, కేర్ తీసుకోండి అని చెప్పేసి నా క్లాస్ పీకుద్ది ఏంటి?
అవునా? మా అమ్మాయి మీ అబ్బాయి గురించి అంతలా చెప్పిందా?
వాళ్ళిద్దరు లవ్ చేసుకుంటున్నారు.
లవ్వా?
అవునండి, మీ అమ్మాయి డైరెక్ట్గా మా ఇంటికి వచ్చి మ్యాటర్ చెప్పి ఒక మొక్క కూడా ఇచ్చింది.
డాడీ వెళ్దామా?
అలాగే అమ్మా.
అంకుల్ వస్తాను.
మంచిది.
మీ అబ్బాయిని ఒకసారి నన్ను కలవమని చెప్పండి.
చెప్తానమ్మా, చెప్తాను.
ఓకే అంకుల్, బాయ్. అదేం లేదు డాడీ.
అంతేనా?
స్వేచ్ఛ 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 స్వేచ్ఛ.
ఓకే.
అమ్మ నాయిస్ బకెట్.
ఈడావిడు నన్ను ఓవర్టేక్ చేసి నా లవర్ని టేక్ ఓవర్ చేసేలా ఉన్నాడు.
హాయ్ స్వేచ్ఛ.
హాయ్.
Okay cool cool. ఎవడో ఫ్రెండ్ అయి ఉంటాడు. స్వేచ్ఛ నాదే, తోట నాదే. హాయ్ స్వేచ్ఛ.
బాసు, ఇది నర్సరీగా, జూ కాదుగా. ఉద్దర్ పూచ్.
హాయ్ స్వేచ్ఛ.
మీరు మిమ్మల్ని ఆనందరావు అంకుల్ పంపించారు కదా?
ఆనందరావా? మా బాబు పేరు నారాయణరావు కదా.
అంకుల్కి కాల్ చేయడం మర్చిపోయాను. ఆ బ్రీడ్ చాలా స్పెషల్, వేరే నర్సరీ నుంచి తెప్పించాలి.
ఇదేంటిది ఇక్కడ రమ్మని ప్లాంట్లు బ్రీడ్లు అంటే ఏదేదో మాట్లాడుతుంది. ఓహో అర్థమైంది, ఈడెవడో ఫ్యామిలీ ఫ్రెండ్ అయ్యి ఉంటాడు. అలాగే స్వేచ్ఛ మేడం గారు, మీరు అన్నట్టే రేపు వచ్చేస్తాను. బాయ్ అండి.
బాయ్.
போடு, தோப்புக்காரன் போடு. ஏய் நிறுத்தாத, ஸ்டெப் மாத்து. ஏய் ஏய் சரி வாங்கடா.
Out out.
என்ன ஃப்ரெஷ்ஷா?
ஃப்ரெஷ்ஷான்னு கேட்கக்கூடாதுடா, ஃப்ரெஷ் இயரான்னு கேட்கணும்.
எனக்கு தெரியும்டா, உங்களுக்கு தெரியுதா இல்லையான்னு தான் டெஸ்ட் பண்ணேன். என்ன ஃப்ரெஷரா?
ஆமா சார்.
சீனியர்ஸை பார்த்தா விஷ் பண்ணணும்னு தெரியாதா?
Good morning sir.
இவனுங்க ரெண்டு பேரும் நல்ல கையா பண்ண மாட்டா உங்களுக்கு?
Good morning sir. Good morning sir.
Very good. சீனியர்ஸை எப்போ பார்த்தாலும் விஷ் பண்ற.
Okay sir.
பாப்பா.
சுட்டும் விழிச்சுடரே, சுட்டும் விழிச்சுடரே, என் உலகம் உன்னை சுற்றுதே. சட்டை பையில் உன் படம் தொட்டு தொட்டு உரச என் இதயம்.
சார் சாங் கட் ஆயிடுச்சு சார்.
யார் அந்த பொண்ணு?
அந்த பொண்ணு பேரு ஃபரீனா பேகம் சார்.
பேகம்? அந்த பேகத்தை பார்த்தா என் ஆர்ட் பேகமா அடிச்சுக்குதுடா.
அது வெடிச்சிடாம பாத்துக்கோங்க. ஆமா.
ஹலோ பிரதர், ஜூனியர் ஜூனியரா இருக்கணும் சரியா?
சரிங்க சார்.
நாங்க என்ன செய்யணும் சொல்லுங்க சார்.
ஒன்றும் இல்லை, ரொம்ப சிம்பிள்.
என்னது?
நான் அந்த பொண்ணு கூட இருக்கும்போது நீங்க அந்த இடத்துக்கு வரணும். சார் என்ன சார் கிரண் சார் நீங்க இங்க வந்திருக்கீங்களே அப்படின்னு சொல்லணும். அந்த நேரத்துல நீ வந்து சார் அனாதாசிரமத்துக்கு நான் கூட வேணும் சார், பப்ளிசிட்டி உங்களுக்கு பிடிக்காது, இருந்தாலும் இதை நீங்க செய்வீங்கன்னு நம்புறோங்கணும். அந்த நேரத்துல நீ வந்து சார் நம்ம காலேஜ்ல ரேகிங் எதிர்த்த யூத் ஹீரோ நீங்க தானே அப்படின்னு கேட்கணும். அதாவது சிம்பிளா சொல்லணும்னா வேற ஒண்ணும் இல்ல, அண்ணனுக்கு பில்டப் கொடுத்துக்கிட்டே இருக்கணும்.
நீங்க போங்க சார், கொலை பண்ணிடுறோம் நாங்க. அதான் சார் தாறுமாறா கீச்சிருவோம். டேய் இந்த கருப்பு பண்ணி தொலை தாங்க முடியலடா. டேய் ஜீனியஸ் ஏதாவது ஒண்ணு பண்றா.
இங்க என்ன பண்ணிக்கிட்டு இருக்க? ஓ, ஃபிகருக்காக வெயிட்டிங்க. டேய், இங்கேயும் உட்காந்து படிப்பா, முதல்ல ஃபிகரை பாடுற.
ஏ, இந்த எக்ஸாம் இருக்கே அது. டேய், எனக்கு ஒரு பர்சனல் வேலை இருக்கு, நீங்க கிளம்புங்க.
அண்ணா.
ஓ, ஓகே ஓகே.
டேய், சொல்லி கொடுத்ததை பண்றா, சொல்லி கொடுக்காத ஏன் படிக்கிற?
நல்ல சாங் ஒன்னு கம்போஸ் பண்றா. டேய், டான்ஸ் எல்லாம் பாத்துக்கலாம்டா.
டான்ஸ் விடுறா, அவன் வந்துட்டான்டா.
வந்துட்டானா? செத்தான்டா இன்னைக்கு.
அப்படியே டன் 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 robot done டர டர டன் டன் இன்னொரு ரோபோ.
டேய் சங்கரா.
டன் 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 இன்னொரு ரோபோ.
டேய் சங்கரா.
டன் டர டன் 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 டன்.
டேய் சங்கர்.
வந்துட்டானே. சார், உங்க டி ஷர்ட் இருக்கே வயக்காட்டுல தொங்க விட்ட மாதிரியே இருக்குது சார்.
எப்படி இருக்கு? Comedy பண்ற.
அப்படிலாம் இல்ல சார்.
சார், 12 சப்ஜெக்ட் பெண்டிங் வச்சுட்டு இப்படி காலேஜ் கிரவுண்ட்ல சுத்திக்கிட்டு இருக்கீங்களே, அதுக்கு படிக்கலாம்ல?
12ன்னு யாரையா சொன்னா? 5 தான் வச்சிருக்கேன். Wrong information.
Sir, நீங்க தான் இந்த காலேஜ்ல சீனியர்ஸ்க்கெல்லாம் சீனியர்ஸ் ஆமா சார்?
பியூன் கிட்ட 1200 ரூபா கடன் வாங்கிக்கலாமே, கேட் வழியா போகாம பின் வழியா போனீங்களாமே.
உங்ககிட்ட போய் சொல்லிருக்கான்.
பார்த்தா சொல்ல சொன்னா.
இவன் என்ன சொன்னா உனக்கு என்னடா? சும்மா ஃப்ரெண்ட்லியா கேட்டா 500 ரூபா கொடுத்தாங்க. இவன் எனக்கு ரொம்ப பிடிக்கும். டேய், என்னை பத்தி கொஞ்சம் பெஸ்டா சொல்லுங்கடான்னா ஒரேடியா ஒஸ்டா சொல்லி என் லைஃப ஒரேடியா கஷ்டமாக்கிட்டீங்களேடா. சீனியர் சீரியஸ் ஆனா சீன் எப்படி இருக்கும்னு காட்டவா? மூடுங்கடா. இவனை நானே ஸ்பெஷலா கவனிச்சுக்கிறேன்.
ఏంటి మ్యాటరు?
నేను ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నా.
ఏంటి ఒప్పుకుంటలేదా? నన్ను ఒప్పించమంటావేంటి?
అవసరం లేదు, ఆ అమ్మాయి కూడా నన్ను లవ్ చేస్తుంది.
మరి ఏంటి ప్రాబ్లము?
కానీ ఆ అమ్మాయిని ఇంకోటి లవ్ చేస్తున్నాడు.
నీకంటే కొంచెం కలర్ ఎక్కువ కదా?
నాకన్నా కొంచెం కలర్ తక్కువ.
నీకన్నా బ్లాక్ గా ఉంటాడా?
నాకన్నా బ్లాక్ గా ఉంటే కలర్ తక్కువ అని ఎందుకంటాను?
ఓ,
నువ్వు తాగు.
ఆడు నీకంటే తెల్లగా ఉంటాడనమాట. ఆడికి ఎక్కడ పడిపోతుందో అని నీ భయం, అంతేగా?
కరెక్ట్ క్యాచ్ చేసావు, కానీ భయం కాదు, బాధ.
ఏం కావాలో చెప్పు. ఆడి కాలా చెయ్య
పార్ట్లు కావాలంటే నీ దగ్గరికి ఎందుకు వస్తాను? డైరెక్ట్గా శాల్తీ లేచిపోవాలి. కొడితే నా కొడుకు ఫోటోకి దండడిపోవాలి.
ఏంటండి నీ కొడుకు?
నీ సెటైర్లు షోలో వేసుకో, డీల్ ఇచ్చేవాడి దగ్గర కాదు.
రే చంటి
అన్నా
దా.
హలో, డిస్కషన్ మధ్యలో వెళ్ళడం పద్ధతి కాదని తెలీదా?
ఇదేమన్నా బాహుబలి మీటింగ్ ఏంటారు గంటలు గంటలు పెట్టడానికి? డీల్ నాకు అర్థమైంది, డీటెయిల్స్ ఆడితో మాట్లాడు. నమస్తే అన్నా.
ఏంట్రా చంటి, ఈ మంత్ బైక్ ఫైనాన్స్ కట్టలేదు?
అంటే కొంచెం డబ్బులు అడ్జస్ట్ కాలేదన్నా. ఇప్పుడు డీల్ మాట్లాడాను, అది అయిపోగానే నీది నీకు ఇచ్చేస్తాను. జర్ర అడ్జస్ట్ చేసుకోరా. అదే
ఎవడాడు?
ఏంట్రా అన్నం రౌండ్ అప్ చేశారేంటి?
వేయాల్సింది వీణ్ణే అన్నా.
కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీగా చెప్పండి రా.
ఇందులో కన్ఫ్యూజన్ ఏం లేదన్నా, కన్ఫామ్గా కూడా వేయాల్సింది ఈయన్నే.
క్లారిటీగా కూడా ఈడే హర్షాన్ని చెప్పిండుగా.
కరెంటు తీగ మీద కాకి వాళ్ళని ఆడే ఇక్కడికి వచ్చాడు. త్వరగా ఫినిష్ చేసేయండి రే.
అన్నా ఓ చిన్న రిక్వెస్ట్ అన్నా, టార్గెట్ నువ్వేం కన్ఫర్మ్ అయిపోయింది కాబట్టి నేను వేసేసి ఈ మంత్ ఫైనాన్స్ డబ్బులు ఆఫీస్లో ఇచ్చేస్తా.
అర్రే అర్రే, ఎన్ని తెలివితేటలరా మీకు. నేను ఇచ్చే కోఆపరేషన్ మీకు ఏ హీరో ఎవడరా. నేను ఖాళీ చాయ్ తాగుతూ ఉంటాను, మీరు వచ్చి కొట్టేయండి రా. చాయ్ తాగే లోపు. చోటు ఎక్కడ చాయ్?
నేను చెప్పలే అన్న, సూపర్ కోఆపరేటివ్ బ్యాంక్ రా, వేసేద్దామండి.
నా తప్పు ఏం లేదురా బాయ్.
విరిగిపోయింది భయ్యా.
అవునా? అనిల్
నీ అబ్బ చూస్తావేంట్రా, కొట్టువే.
అవునా, ఇప్పుడు చూడు.
నీకు దండం పెడతాను కాక.
అరే పాగలే క్యా, బాహర్ జాओ.
చూసుకోండి రే.
తీరిందా?
బాగా.
అది
తాకింది
తెలుస్తుంది. ఏయ్, చాయ్ కథం.
నిన్ను కొట్టలేమని మాకు అర్థమైపోయిందన్నా.
నాకు అర్థమైందిరా, నువ్వు ఫైనాన్స్ కట్టలేవని. నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తా, నీ వాయిదాని వాయిదా వేయిస్తా. వెళ్ళి ఆ ఎలుగుబంటి కుమ్మేండే హే.
ఏంట్రా దెబ్బలేంటి, ఏమైంది?
ఏం లేదులే నాన్న.
రేయ్, ఎండలోకి వెళ్తే మాడిపోయేదో, కర్రతో కొడితే కందిపోయేదో కాదు నీ బాడీ. ఏం జరిగిందో చెప్పు.
ఆడెవడో నా స్వేచ్ఛ వెనకాల పడితే నాకు స్వేచ్ఛ లేకుండా చేస్తున్నాడు నాన్న.
అర్థమైంది, ఇంకేం చెప్పకు. ప్రజెంట్ ట్రెండ్లో పక్కోళ్ళు ఎవరికి బీట్ వేయడం కామన్ అయిపోయింది. ఫ్రెష్గా ఎవరు ట్రై చేయడం లేదు. You don't worry, నీ లవ్ స్టోరీ ఫుల్ స్టాప్ నే పెడతా. నమస్కారం కాశీ గారు.
ఓ నారాయణరావు గారు, ఏంటి ఇలా వచ్చారు?
మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
రండి, లోపల కూర్చుని మాట్లాడదాం.
ఓకే.
ఏ భావన, మంచినీళ్ళు పట్టరా.
వస్తున్నానండి.
మా ఆవిడ భావన.
బాగుంది.
ఎవరండి ఈయన?
నారాయణ గారని మన అమ్మాయి తన రోల్ మోడల్ గా తీసుకుని ఫాలో అవుతున్నాడని చెప్పింది కదా, ఆ అబ్బాయి వీళ్ళ అబ్బాయే.
మా అబ్బాయి ఫాలో చేయడం కాదు, మీ అమ్మాయి లవ్ చేస్తుంది.
లవ్ చేస్తుందా?
వాళ్ళిద్దరు పెళ్లి గురించి మాట్లాడదామని వచ్చాను.
అబ్బాయి మాకు కూడా నచ్చాలి కదండి.
మేం కూడా చూడాలి కదండి.
చూసుకోండి.
ఎక్కడున్నారండి?
ఒరే హర్ష.
నాన్న.
నమస్తే అంకుల్. నమస్తే ఆంటీ.
మమ్మీ, నేను చెప్పాను కదా అక్కకి కింగ్ కాంగ్ లాంటి మొగుడొస్తాడని.
నువ్వు నోరు మూసుకోరా ఎదవా.
హాయ్ అంకుల్, ఏంటి సర్ప్రైజ్?
హాయ్. ఏం లేదమ్మా, నువ్వెప్పుడు వీడి కోసం క్లాస్ పీకడానికి మా ఇంటికి వచ్చేదానివి కదా. ఇప్పుడు నేను వాడి గురించి మీ ఇంటికి వచ్చాను. నేను వాడిని టార్చర్ పెట్టడం, నువ్వు నా క్లాస్ పీకడం, ఈ అదో గొడవలను ఎందుకని మీ ఇద్దరికి పెళ్లి చేసేస్తే బాగుంటుందని మీ పేరెంట్స్ నేను అనుకుంటున్నామమ్మా.
అయ్యో అంకుల్, మీ అబ్బాయి సఫర్ అవుతున్నాడని అలా చెప్పాను కానీ నాకు అలాంటి ఉద్దేశం ఏమీ లేదు.
ఏ స్వేచ్ఛ, ఇప్పుడు నాకు డాడీకి అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు. Now we are good friends కదా డాడీ?
Yes yes.
ఇతనెవరు?
అదేంటమ్మా అలా అడుగుతావు, వీడు మా అబ్బాయి.
మీ అబ్బాయి ఇతనా?
అయ్యా
Yes, is my son.
ఇతను మీ అబ్బాయి అయితే మరి అతనెవరు?
అతనెవరు?
అయితే ఆయన చిన్న కొడుకు అనుకుంటా.
నాకు ఇద్దరు కొడుకులు లేరే, ఒక్కడే కొడుకు, వాడు వీడే.
ఏమిటమ్మా అంతా కన్ఫ్యూజన్గా ఉంది?
నువ్వు మా ఇంటికి వచ్చావు కదా?
వచ్చాను.
నా క్లాస్ పీకావు కదా?
పీకాను.
మా అబ్బాయికి ఏమని ఎర్ర గులాబీ మొక్క ఒకటి ఇచ్చావు కదా?
ఇచ్చాను.
మరి ఇవన్నీ చేసింది వాడి కోసమే కదా, ఇప్పుడు కాదంటావేంటి?
కాదు,
మరి ఎవరి కోసం?
మీ అబ్బాయి కోసం.
అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అమ్మా? ఇదిగో ఫైనల్గా ఒకటి చెప్తున్నాను, నువ్వు లవ్ చేసింది వీణ్ణి, పెళ్లి చేసుకోవాల్సింది వీణ్ణి. ఇది ఫిక్స్.